మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఫ్రెండ్స్, ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని తిరుమల దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాలుగా ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానాలు జగన్మోహన్ రెడ్డి ఎస్టేట్గా మారిపోయింది. ఆ ఎస్టేట్ ఆఫీసర్గా నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ధర్మారెడ్డి అనే వ్యక్తిని అక్కడ ఎస్టేట్ ఆఫీసర్గా నియమించుకొని మేనేజర్లుగా, అంటే ఆ ధార్మిక సంస్థకి ధర్మకర్తల మండలి ఉంది. ఆధ్యాత్మిక భావన, భగవత్ చింతన, భగవంతుడి మీద నమ్మకం, భక్తి ఉన్న వాళ్ళని ధర్మకర్తల మండలి సభ్యులుగా నియమించే సాంప్రదాయం జరుగుతూ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 81 మందితో ధర్మకర్తల మండలి నియమించారు మిత్రులారా. దాని మీద భారతీయ జనతా పార్టీ నేనే వ్యక్తిగతంగా రాష్ట్ర హైకోర్టుని ఆశ్రయిస్తే 52 మందిని అబియన్స్లో పెట్టడం జరిగింది. 52 మందిని. అంతేకాకుండా ఆ 81 మందిలో 52 మంది పోయిన తర్వాత మిగతా బోర్డు మెంబర్లో క్రిమినల్ రికార్డ్స్, నేర చరిత్ర ఉన్న వాళ్ళని ధర్మకర్తల మండలిగా నియమించారు. అధర్మకర్తలుగా మారిపోయింది అది. తెలంగాణ ప్రాంతం నుంచి ధర్మకర్తల మండలి ఒకరి మీద కేసు కూడా పెట్టడం జరిగింది. జైల్లో కూడా ఉన్నారు వారు మిత్రులారా, జైల్లో కూడా ఉన్నారు. వారిని ధర్మకర్తల మండలి నుంచి తొలగించారు. ఎందుకు అంటే హిందూ దేవాలయాలన్నా, హిందూ దేవతా విగ్రహాలన్నా అవహేళన చేస్తూ, హిందూ దేవాలయాలపై దాడులు, దేవతా విగ్రహాలు చెవు చేయి నరికివేస్తూ, పవిత్ర రథాల్ని దగ్నం చేస్తూ ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాజ్యమేలింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది. గతంలో అనేక పర్యాలు మేము చెప్పడం జరిగింది. టీటీడీ నిధులు ఇక్కడ మనం అందరం ఏదో ఒక పర్యాయం తిరుమలకి వెళ్ళి స్వామివారికి కానుకలు సమర్పించాం. ఆ కానుకల నుంచి రాష్ట్ర ఖజానాన్ని నింపే ప్రయత్నం చేశారు. 5,000 కోట్ల రూపాయలు టీటీడీ నిధుల్ని దారి మళ్లించే ప్రయత్నం చేశారు 2020లో. ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీ స్వామీజీలు, మఠాధిపతులు అడ్డుకున్న కారణంగా వెనక్కి వెళ్ళింది. మొన్న ఒక 6 నెలల ముందు టీటీడీ బడ్జెట్ నుంచి 1% నిధుల్ని తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి మిదులరా. భారతదేశంలో ఏ ఆలయ నిధుల నుంచి పంచాయతీకి కానీ, మున్సిపాలిటీకి కానీ, కార్పొరేషన్ కానీ నిధులు బదలాయించినటువంటి సందర్భం దేశ చరిత్రలో లేదు. మొన్న 6 నెలల ముందు 1% నిధులు మున్సిపల్ కార్పొరేషన్కి బదిలీ చేసే ప్రయత్నం చేస్తే దాని మీద కూడా మళ్ళా భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, స్వామీజీలు, మఠాధిపతులు రోడ్డు ఎక్కితే మళ్ళీ అది కరికాల వల్ల ప్రిన్సిపల్ సెక్రటరీ వారు జీవోను వెనక్కి తీసుకురావడం జరిగింది. తిరిగి ఒక నెల అయిన తర్వాత అదే మున్సిపల్ కార్పొరేషన్కి 100 కోట్ల రూపాయలు శానిటేషన్ కోసం ఇచ్చారు. దాని మీద కూడా మళ్ళీ భారతీయ జనతా పార్టీ మేము కోర్టుకు వెళ్ళాం, కోర్టులో అబియన్స్లో పెట్టారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మామూలుగా ఆ ముఖ్యమంత్రికి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధైర్యము దమ్ము నింటే ఒక్క రూపాయి అయినా సరే క్రిస్టియన్ మిషనరీస్ నుంచి కానీ వర్క్ బోర్డ్ ఆస్తుల నుంచి కానీ తీసుకొని వచ్చి ప్రభుత్వ కార్యక్రమాలకు ఖర్చు పెట్టే ధైర్యం ఉందా అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆ రోజు ప్రశ్నించింది. లేదు, ఆ పని చేయలేరు వాళ్ళు, ఎందుకంటే స్వామివారి ఖజానా కావాలి. కాబట్టి ఈ 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద స్టేట్ విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ విజిలెన్స్. నాకైతే అనుమానాలు ఉన్నాయి, అసలు టీటీడీ విజిలెన్స్ మీద ఎంక్వైరీ చేయాలి. టీటీడీలో ఒక విజిలెన్స్ వింగ్ ఉంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ దాన్ని హెడ్ చేస్తుంటారు, chief security and vigilance officer అంటారు. ఏం చేస్తున్నావయ్యా, నిద్రపోతున్నావు 5 సంవత్సరాలు? నువ్వు అధికారుల కోసం పనిచేసావా? అక్కడ ఉంటే అధికారుల కోసం పనిచేసావా? స్వామివారి కోసం పనిచేసావా? కేవలం నిన్నెవరు అక్కడ మౌనంగా ఉండమన్నారు? ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది, విజిలెన్స్ అధికారులను ఎవరు మౌనంగా ఉండమన్నారు? ఎందుకు 5 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద ఎందుకు మీరు ఒక్కరోజు కూడా ఒక కంప్లైంట్ కూడా ఫిర్యాదు చేయలేదు? మిత్రులారా, టీటీడీ చరిత్రలో నాకు తెలిసినంత వరకు ఏ చైర్మను స్వామివారి దగ్గర కమిషన్ తీసుకోలేదు మిత్రులారా. కానీ కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి స్వామివారి ఇంజనీరింగ్ వర్క్స్లో, టీటీడీకి సంబంధించి ఇంజనీరింగ్ వర్క్స్లో దాదాపు 8 నెలల కాలంలో 1600 కోట్లు కేటాయిస్తే దాంట్లో 10 నుంచి 15% కమిషన్ తీసుకున్నారని చెప్పి శ్రీవారి భక్తుల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయి. అనేక ఫిర్యాదులు కాంట్రాక్టర్లు కూడా చెప్పడం జరిగింది. అలాంటి వ్యక్తుల్ని టీటీడీ చైర్మన్గా నియమిస్తారా? కాబట్టి ఈరోజు జరుగుతున్న ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో టీటీడీ విజిలెన్స్ మీద కూడా ఎంక్వైరీ జరగాలి. ఎందుకు అధికారులు మౌనంగా ఉన్నారు, వాళ్ళని మౌనంగా ఎవరు ఉండమన్నారో ఇవన్నీ వ్యవహారాల మీద పూర్తి వివరణ కావాలి. మా ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఒక 7 విభాగాల మీద శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. మేమేం కోరుకుంటున్నామంటే ఆ 7 కొండల దగ్గర, ఆ 7 కొండల వాడిలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద కూడా శ్రీవారి భక్తులకి తీలేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కోరుకుంటున్నాం మిత్రులారా. ఎందుకంటే ఒక పవిత్ర పుణ్యక్షేత్రం, ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని. మనకు పురాణాల్లో చెప్తున్నాయి తిరుమల గురించి, వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నవ భవిష్యతి అంటారు. అంటే వెంకటేశ్వర స్వామితో సరిసమాన దేవుడు కానీ, ఆ క్షేత్రంతో సరిసమైన క్షేత్రం కానీ ఈ విశ్వంలోనే లేదని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. అలాంటి క్షేత్రాన్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, అక్కడ ఆయనకి తోడుగా అండగా నీడిగా ఉన్నటువంటి అధికారులు, వారందరి మీద చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దీని మీద తొందరలోనే పూర్తి స్థాయి నివేదిక కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము తీసుకుపోతున్నాం. కాబట్టి దేవుడితో ఆడుకోవద్దండి. అందుకనే ఆంధ్రప్రదేశ్లో మీకు మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజల అనుగ్రహం ఎన్డీఏ మీద ఉంది, వెంకటేశ్వర స్వామి ఆగ్రహం వైసీపీ మీద ఉంది. స్వామివారి ఖజానా జోలికొచ్చారు, స్వామివారి ఖజానాని కొల్లగొట్టారు, భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. కాబట్టి ఆగ్రహం, వెంకటేశ్వర ఆగ్రహం కూడా ప్రజల తీర్పుతో పాటు వారి కోపం కూడా ఉందని చెప్పి శ్రీవారి భక్తులు భావిస్తున్నారు. ఎందుకంటే స్వామివారితో పెట్టుకున్న ఎవరు బాగుపడలేదు ఇంతవరకు. కాబట్టి డీటెయిల్ రిపోర్ట్ కావాలి, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి, భవిష్యత్తులో ఆ ధార్మిక క్షేత్రంలో ఎవరు తప్పు చేయాలన్నా భయపడే విధంగా శిక్ష ఉండే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం మిత్రులారా.